అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎన్నో రోజుల నుంచి బోటులో ప్రయాణం చేయాలనుకున్నాం. కానీ బెంగళూరు ప్రాంతానికి వచ్చిన తర్వాత ఇక్కడ సువార్త పరిచర్య చేస్తూ ఇక్కడ పార్క్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ బోటు ప్రయాణం చేయడానికి ప్రభు ఎంతగానో కృప చూపించాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎలా అనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, మేలుతో నింపి ఉన్నాడని. కాబట్టి ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. మనం దేవుని కొరకు పని చేయాలని, దేవుని సువార్తను ప్రకటించాలని, దేవుని కొరకు మనం జీవించాలని ఆశపడినట్లయితే ఖచ్చితంగా దేవుడు మన ఆశను నిరాశపరచడు. ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. మనల్ని ఎంతో ఉన్నతమైన స్థితిలోనికి ప్రభు తీసుకెళ్తాడు. నమ్ముట నీ వలన అయితే నమ్మువారికి సమస్తము సాధ్యమన్నాడు. ఎందుకంటే అపోస్తులు సువార్త ప్రకటించవలసినటువంటి భారము, బాధ్యత నా మీద మోపబడి ఉందన్నారు.
ఆపు ఆపు
నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే ఎంతో లాభం అని పౌలు గారు చెప్పారండి. కాబట్టి ఈ లోకంలో ఎంతకాలం బ్రతుకుతామో మనకు తెలియదు. బ్రతికినంతకాలం దేవుని పని చేయాలి. ఎందుకంటే ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఈ లోకం ఎలాంటిదంటే ఇది అశాశ్వతమైనది. ఈ అశాశ్వతమైన జీవితం కోసం మనం ఈ లోకంలో ప్రాకులాడకోకుండా దేవుని కొరకు పని చేయాలి, కష్టపడాలి. ఎందుకంటే ఒకానొక దినమున అన్నీ కూడా అంతరించిపోతాయి, అన్నీ కూడా విడిచిపెట్టి వెళ్తాం. కానీ దేవుని పని జరిగించేవాడు, దేవుని కోసం జీవించేవాడు, దేవుని పని జరిగించిన వాడు మాత్రమే నిలిచిపోతాడండి. కాబట్టి ఈ లోకంలో అన్నిటికంటే విలువైన గొప్ప పని ఏదైనా ఉందంటే అది దేవుని పని. ఉద్యోగస్తుడు కావచ్చు, డాక్టర్ కావచ్చు, నాయకుడు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఈ లోకంలో అందరికంటే గొప్పవాడు దేవుని పని చేసేవాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యవ్వన వయసులోనే ప్రభు యొక్క కాడి మోయాలి. ప్రభు కొరకు ప్రయాసపడదాం. ప్రభు కోసం అవసరమైతే హతసాక్షిగైనా మరణిద్దాం. ఈ లోకంలో బ్రతికినంత కాలం దేవుని పని చేద్దాం, దేవుని కొరకు జీవిద్దాం. సువార్త మీ ప్రాంతాలలో కూడా ప్రకటించండి. అదే రీతిగా మేము కూడా ఇంకా అనేక ప్రాంతాలకు సువార్త అందించాలని మా యొక్క సువార్త పరిచర్య కోసం ప్రార్థన చేయండి. అదే రీతిగా సువార్త పరిచర్య కోసం ప్రార్థన చేయండి.
ఆఫ్ చేయి,
మీ వంతుగా మీరు సువార్త పరిచర్య కొరకు సహకరించండి.
ఆఫ్ చేయమా ఫోటోలు ఆఫ్.
జాబు చెప్తాము. మీరు వెళ్ళలేకపోతే కనీసం వెళ్ళే వారినైనా పంపించండి. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. అందరికి ప్రభునామంలో వందనాలు.